Man of masses N T R నటిస్తున్న most awaited movie Devara. Tollywood mass director Koratala Siva ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా బిగ్గెస్ట్ యాక్షన్ మూవీగా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో NTR సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. ఈ సినిమాకు young music sensational Anirudh music అందిస్తున్నాడు. ఇదిలా ఉంటే మే ఇరవై NTR పుట్టినరోజు సందర్భంగా ఒకరోజు ముందుగానే devara టీమ్ ఈ చిత్రం నుండి ఫియర్ సాంగ్ ని రిలీజ్ చేసింది. Anirudh కంపోజ్ చేసిన ఈ సాంగ్ ఫ్యాన్స్ ను విపరీతంగా ఆకట్టుకుంది. దూకే ధైర్యమా జాగ్రత్త, దేవర ముంగిట నువ్వెంత అంటూ రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదిరిపోయే ఎలివేషన్ మ్యూజిక్తో Anirudh అదరగొట్టాడు. అయితే మేకర్స్ రిలీజ్ చేసిన లిరిక్ వీడియో మొత్తంలో Anirudh మాత్రమే ఎక్కువగా కనిపించాడు. NTR ఉన్న విజువల్స్ చాలా తక్కువగా కనిపించాయి. ఈ సాంగ్లో NTR ఇచ్చిన ఎలివేషన్ కంటే Anirudh ఇచ్చిన ఎలివేషన్ ఎక్కువగా ఉందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఎలివేషన్ సంగతి ఎలా ఉన్నా సాంగ్ సూపర్గా ఉండటంతో NTR ఫ్యాన్స్ కూడా సాంగ్ వింటూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు.